శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథం 40వ కీర్తన మొదటి వచనం. యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధిలో మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవ విశ్వాస జీవన ప్రయాణంలో ఓ సహోదరి సహోదరిగా, దేవుని నమ్మిన వ్యక్తిగా నీవు నేను కూడా సహనముతో కనిపెట్టుకొని ప్రార్థన చేయడం నేర్చుకునవలెను. ఓపికతో ఈ విశ్వాస పరుగు పందాన్ని కొనసాగించినప్పుడు, సహనంతో కనిపెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, సహాయం చేస్తాడు, నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించును. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడే ఉన్నాడు. నీ నా దైనందిన జీవన ప్రయాణంలో ప్రార్థిస్తూ దేవుని ఆశీర్వాదం పొందుకొని సహనంతో కనిపెట్టుకొని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో ముందుకెళ్ళినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం గల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధిలో మాతో ఉంచిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.